Telugu Desam party నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు మండల కేంద్రమైన దొనకొండ, కురిచేడు పట్టణాల్లో ఈరోజు ఘనంగా నిర్వహించారు. ఆ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్తో కలిసి పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో పాల్గొని జెండా ఆవిష్కరణ చేశారు. ముందుగా మండల కేంద్రమైన దొనకొండలోని రైల్వే స్టేషన్ కూడలిలో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి జెండాను ఆవిష్కరించారు. అనంతరం కురిచేడు పట్టణంలో పార్టీ కార్యాలయం వద్ద జెండాను ఆవిష్కరించి ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. మండల పార్టీ అధ్యక్షులు శివకోటేశ్వరరావు, పిడతల నెమిలయ్య, పలువురు పార్టీ అభిమానులు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
చదువుకున్న వాళ్ళని రాజకీయాల్లోకి తీసుకురావటం, బడుగు వెనకబడ్డ వర్గాలకు రాజకీయాల్లో ప్రాతినిధ్యం ఇవ్వటం అన్నీ మన తెలుగుదేశం పార్టీ మొదలుపెట్టింది. నాలుగు దశాబ్దాలుగా అభివృద్ధి అనే ఎజెండా ముందుకెళ్తున్నాము. ఆయన స్ఫూర్తిలో, ఆయన దారిలోనే మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ఎంతో సమర్థవంతంగా మన పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు. ఒకవైపు అమరావతి పనులు జరుగుతున్నాయి, పోలవరం పనులు జరుగుతున్నాయి, మనకి జాతీయ రహదారులు వేస్తున్నారు, రైల్వే లైన్లు వేస్తున్నారు. మనం ఒకసారి గుర్తు చేసుకుంటే ఎన్డీఏ వన్ లో వాజ్పేయి గారితో కలిసి సమైక్యాంధ్ర అభివృద్ధి జరిగింది. ఇప్పుడు మోడీ గారి సహకారంతో నవ్యాంధ్ర అభివృద్ధి పనులు ముందుకెళ్తున్నాయి. కార్యకర్తలకు పెద్దపీట వేస్తూ లోకేష్ గారు ఒక మంచి పాలన చేస్తున్నారు. కార్యకర్తలే మన పార్టీకి బలం, బలగం. కార్యకర్తలే పార్టీకి ఆ దేవుళ్ళు. కార్యకర్తలే మన తెలుగుదేశం పార్టీకి శ్రీరామ రక్ష. మీరు లేకుండా మేము లేము. ప్రతి ఒక్కళ్ళు కష్టపడిన వాళ్ళకి ఎప్పుడు కూడా మేము అండగా ఉంటాము. మీరు ఎలా అయితే నన్ను ఆదరించారో.